ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి తొలి విడత 1, 2 వీళ్లకు ప్రాధాన్యత, ఫైనల్ లిస్టులో పేర్లు మారిన కొత్త అప్డేట్స్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, వీడియో చూసి క్లారిటీ క్లియర్గా అయితే తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకున్నారా అయితే మీకు గుడ్ న్యూస్ అండి. ఈ ఏడాది అక్టోబర్ 2లోగా మనకు 5 లక్షల మందికి దశల వారీగా ఈ పథకం లబ్ధి అయితే చేకూరే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందనమాట. ఈ విషయాన్ని స్వయంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే మనకు మీడియాకు చెప్పడం జరిగిందనమాట. ఇది వచ్చే నెల మనకు 2 తారీఖు నుంచి 9 తారీఖు లోపు మంజూరు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే అందించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు వచ్చే నెల 15వ తేదీ తర్వాత పథకం యూనిట్లో గ్రౌండింగ్ ఉంటుందన్నమాట. ఎవరికి వచ్చింది ఏందనేది ఫస్ట్ పత్రాలు ఇస్తారు, తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్లో వచ్చేసి గ్రౌండింగ్, ఎవరు ఎక్కడ యూనిట్లు పెట్టుకోబోతున్నారు ఏంటి. దాని తర్వాత వచ్చే నెల 10 నుంచి వారికి ట్రైనింగ్ ఇస్తారన్నమాట. వారు ఎలాంటి పథకాలు అంటే స్కీమ్స్లో అందరూ వచ్చేసి ఎలాంటి ఎంపిక చేసుకున్నారని చెప్పేసి ప్రోగ్రామ్ చేపట్టబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి 8,000 కోట్ల రూపాయలతో 5 లక్షల మందికి స్వయం ఉపాధి, ఇందులో వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, అదేవిధంగా ఉన్నతాధికారులు ప్రతి నెల కూడా ఇన్ఛార్జీలకు కలెక్టర్లతో సమన్వయం చేసుకోవాలని చెప్పడం జరిగింది. పట్టణ ప్రాంతంలో యువత గిగ్ వర్కర్లుగా ఉపాధి పొందేందుకు బైకులు కొనుగోలు చేసేందుకు ఛాన్స్ ఇవ్వాలని కూడా చెప్పారు. సంక్షేమ శాఖల కార్పొరేషన్ చైర్మన్ వద్దకు వచ్చిన అప్లికేషన్లు కూడా పరిశీలించి జిల్లా కలెక్టర్లకు పంపేలా చర్యలు చేపట్టారు. ఈ స్కీము భాగంగా తొలి విడత వచ్చేసి మనకు 1 లక్ష లోపు యూనిట్లు సబ్సిడీ అయితే ప్రొసీడింగ్ అవుతారు. తర్వాత అనంతరం దశల వారీగా 4 లక్షల వరకు రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ప్రభుత్వం అనేది ప్రొసీడింగ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ చాలా మందికి డౌట్స్ ఏంటంటే సివిల్ స్కోర్ నిబంధనలు లేకుండా రాజీవ్ యువ వికాసాన్ని పథకాన్ని అర్హులను ఎంపిక చేయాలని చెప్పేసి బీసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడు ధనపురి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు దుడల సిద్ధయ్య, జనగాం పట్టణ అధ్యక్షుడు జాయ మల్లేష్ డిమాండ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే చాలామంది పాన్ కార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. పాన్ కార్డు సంబంధించి వారికి సివిల్ ఎంత ఉంది ఏందనేది చెప్పడానికే 200 రూపాయలు ఖర్చు అవుతుందని ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరించింది. అయినప్పటికీ ఎంపిక చేసే బాధ్యత మాత్రం బ్యాంకులకు ఇవ్వలేదు. కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఉన్నతాధికారులకు ఈ ఎవరికి లిస్టులు ఉంటుంది ఏందనేది, కానీ ఇందులో చాలా వరకు బ్యాంక్తో లింకేజ్ అయితే ఉంది కాబట్టి బ్యాంక్ ఇవ్వాలంటే గతంలో లోన్ తీసుకొని ఏమైనా సక్రమంగా పే చేస్తున్నారా లేదా అవన్నీ దృష్టిలో ఉంచుకునే ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి ఏ రకంగా ఎంపిక ఉండబోతుంది. వాస్తవానికి సివిల్ స్కోర్ అవసరం లేదు, అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలియజేశారు. మరి జూన్ 2 తారీఖున లిస్ట్ బట్టి మనకు ఎంతమందికి సివిల్ స్కోర్ను అప్లై చేశారు, ఎంతమందికి సివిల్ స్కోర్ లేకుండా చూశారు అనేది కన్ఫర్మ్ అయితే తేలబోతుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మనకు రాజీవ్ వికాసం సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఇప్పటికే లిస్ట్ అనేది వచ్చేసింది అనమాట. ఎవరి ఎంపిక అనేది ఆల్రెడీ జూన్ 2 తారీఖున మనకు విడుదల వారిగా రిలీజ్ చేయబోతున్నారు.